Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో doctor A P J Abdul Kalam trust chairman Ravi Naik ఆధ్వర్యంలో అంతర్గాం పాలకుర్తి రెండు మండలాలకు వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. దానిలో భాగంగానే పోటీలో గెలుపొందిన ప్రథమ బహుమతి పాలకుర్తి మండలం బామ్లా నాయక్ తాండా వారికి, ద్వితీయ బహుమతి అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లె గ్రామ తండవారికి, తృతీయ బహుమతి అంతర్గాం టీం కి బహుమతులు అంతర్గాం తహసీల్దార్ తుమ్ రవీందర్ ప్రదానం చేశారు.
పవన్ ఇక్కడ చూడు సరే, ఇక్కడ చూడు వన్ సెకండ్. One more, one more.
అలాగే ఈ మన మెడల్స్ ఇది అయిపోయిన తర్వాత భీమ్లా నాయక్ తండా నుండి ఒకరు, లంబడి తండా నుండి ఒకరు మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి టోర్నమెంట్ గురించి. అంటే ఇక్కడ ఉన్న ప్రేక్షకులకు కూడా తెలియాలి కదా. జస్ట్ టూ మినిట్స్ బ్రీఫింగ్. మన తండా నుండి ఎవరైనా కూడా ముందుకు వచ్చి మీ యొక్క అనుభవం, మనం టోర్నమెంట్ కూడా ఎవరు ఎవరైనా కూడా ప్లేయర్ మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మేము ఇంత ఒక అనుభవం, ఒక అనుభూతి టూ మినిట్స్ కూడా మనకు కావాలి. డేంజర్ ప్లేయర్ ఉన్నట్టు వాళ్ళు మొత్తం కేకలే ఉన్నాయి ఇక్కడ ఛాన్స్ వరను. ఎవరైనా సరే ఒక టూ మినిట్స్ మీరు బ్రీఫింగ్ కావాలి. ఎందుకంటే మేము పెట్టిన టోర్నమెంట్ మీకు ఎలా అనిపించింది ఏందనే దాని గురించి ఫస్ట్ భీమ్లా నాయక్ తండా నుండి మాట్లాడాల్సి కోరుతాం. రాజేష్ చెప్పండి.
ముందుగా అందరికీ, my dear friends అందరికీ good evening. A P J A P J trust తరఫున నిర్వహించిన వాలీబాల్ పోటీలు చాలా ఆనంద ఆనందంగా ఉంది, బాగుంది. ఇలా ఇలాగే ఇప్పుడు కాకుండా మళ్ళీ ప్రతిసారి ఇలాగే కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ సపోర్ట్ చేసిన అంతర్గాం యువకులకు మరియు రెఫరీలకు అందరికీ మరియు మా రన్నర్స్కి, విన్నర్స్కి కంగ్రాచులేషన్స్. ప్రతి ఒక్కరూ ఎలాంటి గొడవలు లేకుండా అందరు మంచిగా హ్యాపీగా ఆడడం అంద చాలా మంచి విషయం. ఇలాగే ప్రతిసారి కూడా కండక్ట్ చేస్తే మన దాంట్లో నుంచి ఒక ఛాంపియన్ వెళ్ళొచ్చు. జిల్లా మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి మన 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 ఊరికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, అలాగే మన దేశ భవిష్యత్తుకి కూడా వాళ్ళ సహకారం ఎప్పుడు మనకు ఉంటుంది. అలాగే మనకు ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ టీంని కేటాయించిన సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ప్రతి ఒక్క సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you, thank you so much sir.
సభకి నమస్కారం. మన మండల్ ఎంఆర్ఓ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ మీకు, ఎందుకంటే మీరు ఇంత బిజీలో కూడా మా కోసం కేటాయించి వచ్చినందుకు. అట్లాగే ఏపీజే అబ్దుల్ కలాం ట్రస్ట్ అన్న రవి అన్న గారు, చ- అన్న చాలా అసలు మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నా, ఒక్- ఒక్క ప- చిన్న చిన్నపిల్లలు ఆడే మ్యాచ్ కూడా దగ్గరుండి ఎంత క్లారిటీగా చూస్తున్నారంటే నేను అబ్జర్వ్ చేస్తున్నా. అసలు టోర్నమెంట్ జరిగితే ఇంత ఇంత ఓ- ఓపికతోని ఇంత క్లారిటీతోని ఉండారంటే అసలు గ్రేట్ అన్న మీరు, నిజం. అట్లాగే ఈ ఈ పోటీలో పదహారు టీంలు పాల్గొన్నాయి. ఆ, చాలా బాగా ఆడిరు. చిన్న చిన్న టీంలు కూడా బాగా ఆడినాయి. ఆ, మా టీంలు కూడా బాగా మా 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 మూడు టీంలు ఆడినాయి. చిన్న పిల్లగాళ్ళు కూడా పెట్టి మేము ఆడినాం. ఆ, మా సీనియర్ టీం యాక్చువల్గా మేము మా మా అంటే మేము ఆడే మేము అసలు యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటాం, మేము చదువుకుంటాం. అయినా కూడా మేము ప్రాక్టీస్ లేకుండా వచ్చి డైరెక్ట్ ఆడినాం. డైరెక్ట్ ఆడినాం మేము, ఒక్క రోజు కూడా ప్రాక్టీస్ చేయలేదు. అయినా కూడా వీళ్ళతో గెలిచినాం అంటే మేము రన్నర్ రన్నర్ ఆఫ్ అయినాం అంటే అసలు మాకు మాకు గ్రేట్ అనిపిస్తుంది నాకే. హైలైట్ ఏంటిదంటే మా సెకండ్ టీం ఉంటుంది, బి టీం, చిన్నపిల్లలు అంటే మా తర్వాత జనరేషన్ వాళ్ళు. వాళ్ళు మాత్రం ఛాలెంజ్ చేసిర్రు. ఏంటంటే చాలా మీరు అన్న మీరు ఆడతలేరు, మీకు ప్రాక్టీస్ లేదు, మీకు మీకు ఆట రాదు అంటే ఆట రాదని మాకు వాళ్ళకి తెలుసు, మేమే సీనియర్స్ అని వాళ్ళు మమ్మల్ని ఛాలెంజ్ చేసిర్రు. ఆ ఛాలెంజ్ వాళ్ళనే ఇక్కడ ఓడించినాం మేము. మేము చాలా ప్రెస్టేషన్గా తీసుకున్నాం దాన్ని. మేము చాలా అసలు మేము గెలుస్తామన్న హోపు ఇక్కడ ఇ- అసలు ఈ రన్నర్ కూడా వస్తుందో రాదో అనుకున్నాం. మాకు ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్ వచ్చి ఆడినాం మేము. ఒక్క రోజు కూడా ప్రాక్టీస్ చేయలేదు, డైరెక్ట్ వచ్చినాం. అన్న మీకు ధన్యవాదాలు నాయన. సభకు కృతజ్ఞతలు.
సందర్భాల్లో చూసాము, మీరు కూడా పేపర్లలో వాట్సాప్లలో చూస్తున్నారు. చాలామంది చదువుకోవడానికి ఉత్సాహం ఉండి మంచి యాక్టివ్ ఉన్న తెలివివంతులైనా కూడా వాళ్ళకు ఆర్థిక స్తోమత లేక చదువుకోలేని వాళ్ళకు కూడా చాలా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ట్రస్ట్లు కానీ ముందుకొచ్చి వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్నది. అలాగే ఈ క్రీడలను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇలా చాలా చారిటబుల్ ట్రస్ట్లు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ముందుకు వస్తున్నాయి. ఈ సందర్భంగా A P J doctor A P J Abdul Kalam charitable trust అధ్యక్షులు రవి నాయక్, తర్వాత సభ్యులు ప్రణీత్ గౌడ్, మిగతా సభ్యుల పేర్లు అంటే కొంతమంది పేర్లు తెలుసు కాబట్టి చెప్తున్నా, నాకు ఎక్కువ టచ్ ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరు. మిగతా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ఎందుకంటే గ్రామాలలో, రూరల్ విలేజ్లో, మండల్ హెడ్ క్వార్టర్స్లో కానీ రూరల్ విలేజ్లో కానీ ఇలాంటి ఆటలను ప్లస్ వాళ్ళ యొక్క కెపాసిటీని ప్రపంచానికి పరిచయం చేయడానికి ప్రయత్నం చేసే భాగంలోనే ఈ లోపలి మండలమైనా కూడా ఇటు రామగుండం ఇటు పెద్దపల్లికి మండలాలకు మధ్యలో అంతర్గాం మండలం అనేది యాక్చువల్గా ఏంటంటే లోపలి మండలం, లోకల్లో ఉంటుంది, లోపల ఉంటుంది అని అంటారు. అట్లా కాదు, అంతర్గాం మండల్ కూడా జిల్లా లెవెల్లో కానీ రాష్ట్ర జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ దేశ స్థాయిలో కూడా మేము కూడా పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నాము అని రుజువు చేస్తున్న ఇక్కడ ఈ చుట్టుపక్కల మండలాలు, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంకు సంబంధించిన ఇంత మంచి క్రీడాకారులు ఉన్నారు. వీళ్ళకి ఎప్పటికి కూడా ప్రోత్సాహం అందజేయాల్సిందే. నా తరఫున ఒక తహసీల్దార్గా, తర్వాత నేను కూడా చాలా ఆర్గనైజేషన్స్కు లీడ్ చేస్తున్నాను, బాధ్యతలతో ఉన్నాను, ఇక్కడ ఒక హోదా పరంగా కూడా ఉన్నాను. కాబట్టి నా తరఫున కూడా మీ అందరికి శుభాకాంక్షలు. అలాగే నా తరఫున ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా నాతోని నా స్తోమత ప్రకారం మీకు సాయం చేయడానికి ముందున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఆటలు ఆటల పోటీలు ఎప్పుడు కూడా స్ఫూర్తితోనే, అంటే ఛాలెంజింగ్గా తీసుకోవాలి. అప్పుడే జస్ట్ వన్ పాయింట్ టూ పాయింట్స్తోనే ఓటమి గెలుపులు ఉంటాయి. ఒకరు లాస్ట్ మూమెంట్లో కూడా విన్నర్ అయితే అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ చిన్న మిస్టేక్తో రన్నర్స్ అయిపోతారు. అయినప్పటికీ కూడా నిరుత్సాహపడకుండా నెక్స్ట్ కాంపిటీషన్స్లో మాదే పై చేయి అనే ఒక ఛాలెంజింగ్ నేచర్తో ఉండాలని అందరికీ మా బ్రదర్స్ అంతా యూత్ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ తాండాస్ అంటే ఎక్కడో వెనుకబడి ఉంటారా భయ్, వాళ్ళు ఎలా చదువులో ముందు ఉండరు, వీళ్ళు ఉన్నారు అనుకుంటా. అలాంటిది ఇప్పుడు వీళ్ళనంతా వెలికి తీసి ఒక మేము కూడా దేశ భవిష్యత్తు గురించి, ఫ్యూచర్ ప్లానింగ్ గురించి మేము కూడా ఉన్నాం, మేము కూడా ముందున్నాం అని తెలియజేస్తున్న అందరి తమ్ముళ్లకు, యూత్కు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమం నాకు నన్ను ప్రతిసారి పిలుస్తున్నారు, ఎందుకంటే సమయం ఇవ్వగలుగుతాననే ఒక నమ్మకం వీళ్ళకు ఉన్నట్టున్నది. ట్రస్ట్ తరఫున కానీ, ఇంకా మొన్న కూడా మండల్ లెవెల్లో, జిల్లా లెవెల్లో కానీ, తర్వాత ఇప్పుడు ఇట్లా ఈ ఆర్గనైజేషన్ తరఫున కానీ పిలిచి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి వీళ్ళందరితోని ఈ కార్యక్రమంలో పాల్గొనేలా అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thanks, కృతజ్ఞతలు అందరికీ. All the best for next future participation. Bye, thank you all.